నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ఒక సుగుణం అంటే వినయం, విధేయత అనే సుగుణాలని భిక్షు కంపల్సరీ పెంపొందించుకోవాలి. ఇది శీలంలో ఒక భాగం, అంటే వినయంలో ఒక భాగం అని చెప్పుకోవచ్చు. ఈ వినయ విధేయతలు అన్నది ఆచార్యుల పట్ల, తమకి ధర్మాన్ని బోధించిన వారి పట్ల తప్పక చూపాలి. అదేవిధంగా మిగతా వారితో కూడా ఈ వినయ విధేయతలు అన్నది కలిగి ఉండాలి. వినయం అని చెప్పబడే మంచి గుణాలు ఆచార్యుని లేదా శిక్షకుని సలహా మేరకు క్రియారూపం పొందుతాయి. ధర్మాన్ని, వినయాన్ని ఎదురు ప్రశ్న వేయకుండా గౌరవప్రదంగా అంగీకరించడమే వినయం. భిక్షువులు అభివృద్ధి చెందే కొలది ఈ సుగుణం ఫలిస్తుంది. ఈ వినయం ప్రత్యేకించి కొత్తగా వచ్చిన భిక్షువుల్లో ఆవశ్యకంగా ఉండాలి. శాసనంలో అంటే బుద్ధ శాసనంలో ఒక భిక్షువు ఆచార్యులతోనూ శిక్షకునితోనూ ఎంత వినయంగా ఉంటాడో అంత మేరకు అభివృద్ధి సాధించగలడు. కొందరు గర్వంతో ఆచార్యుని సలహాలను పాటించరు. మరికొందరు ఆవేశపరులు. వారి తప్పులను ఆచార్యుడు లేదా శిక్షకుడు ఎత్తి చూపించినప్పుడు కోపగించుకొని వారి సలహాలను పాటించకపోగా వ్యతిరేకంగా ప్రవర్తిస్తారు. అలాంటి భిక్షువులు విజయాన్ని సాధించలేరు, సఫలత పొందలేరు. వారు ఆచార్యులతో ఆలస్యం చేయబడతారు. కొంతకాలం వారు తమ ఇచ్ఛానుసారం నడుచుకుంటారు. ఏ లాభం కనపడకపోయేసరికి ప్రవజ్యను త్యజించి శాసనం నుండి వెళ్ళిపోతారు. వారు దిగజారిపోయి రొంటికి చెద్ద రేవడి అవుతారు. యువకులు శాసనంలో ప్రవేశించి నిబ్బాణం పొందడానికి కావలసిన సహాయం అందుకోవడానికి వారి ఆచార్యుల పట్ల అలాగే శిక్షకుల పట్ల ఎల్లప్పుడూ వినయంగా ఉండాలి. వారి తప్పులను ఎత్తి చూపించే ఆచార్యులను ఎప్పుడూ విరోధిగా చూడరాదు, చెడగొట్టే వానిగా తలచరాదు. తప్పులు చూపించే ఆచార్యుడు అర్యమిత్రుడే కానీ శత్రువు కానే కాదు. కనుకనే తథాగతుడు ఇలా చెప్తాడు. ఒక ధనవంతుడు బీదలకు దానం ఇచ్చే విధంగా తమ శిష్యులకు ధర్మాన్ని ఇవ్వాలి. వారి విజయం కొరకు వారిని గద్దిస్తూ, శిక్షిస్తూ, సలహాలను ఇస్తూ ధర్మం నేర్పాలి. విజయాన్ని కావాలనుకునే శిష్యులు జ్ఞానులతో సాహచర్యం చేస్తూ ఉండటం వల్ల కేవలం విజయాన్నే పొందుతారు, ఓటమిని కాదు. వారు ఎప్పటికీ దిగజారిపోరు. బుద్ధ శాసనం వృద్ధి చెందాలి అనుకునేవారు రాహుల ఇంకా వత్తప్పక నిగ్రోధ సామణేరుల వలె వినయంగా ఉండాలి. రాహుల సామణేరుడు అంటే రాహుల బంతే బుద్ధుడి కొడుకు, అంటే బోధిసత్వుడిగా ఉన్నప్పుడు సిద్ధార్థుడి కొడుకు. రాహుల సామణేరుడు ఎంతో నెమ్మదిగా ఉన్నప్పటికీ బుద్ధుడిని కుమారుడైనందున గర్వం ఉంటుందని ఎందరో భావించారు. ప్రతి ఉదయం అతడు ఒక గుప్పెడు ఇసుకను తీసుకొని ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో అంతమంది పెద్దలు, అంటే అంతమంది భిక్షువులు తథాగతుడు నాకు సలహాలను ఇచ్చెదరుగాక, అంటే బుద్ధుడు ఇంకా మిగతా భిక్షువులు అన్ని సలహాలను ఇచ్చెదరుగాక అని తలపోసేవాడు ఆ ఇసుకను బయట విసిరేసి. కొందరు భిక్షువులు ఎవరో చిందర వందరగా పారవేసిన చీపుర్లను బుట్టలను రాహులుడు సర్దిపెట్టేవాడు. ఎవరి పని చేసింది అని విచారిస్తే రాహులుడని తెలిసింది. కొందరు అనేవారు రాహులుడు తేరుని వలె ఎదిగాడు అని, అంటే పెద్ద భిక్షువు వలె ఎదిగాడు అని. ఈ వ్యాఖ్యలను విన్న రాహులుడు వాటిని పట్టించుకోకుండా వదిలివేసేవాడు. మారు మాట్లాడకుండా భిక్షు పెద్దలను క్షమించమని కోరేవాడు. పెద్దలతో వాద వివాదాలకు ఎప్పుడూ దిగేవాడు కాదు. చేయరాని పనులు చేసిన చిన్న భిక్షువులకు భిక్షు పెద్దలు వారి ఆకార్యాలను ఎత్తి చూపి సలహాలను ఇవ్వబోతే వారు మీ సంగతి మీరు చూసుకోండి, మా సంగతి మాకు తెలుసు, మీ సలహా మీ జ్ఞానం మాకు అవసరం లేదు అని తేలికగా మాట్లాడి పెద్దలను అవమానపరుస్తారు. వారిని గద్దించండి. మరలా మరలా వారు శీలం తప్పుతూనే ఉంటారు. వారు తమను ఉన్నతంగా భావించుకుంటారు. నిజానికి వారు పనికిరాని ఉత్త చెత్త కుప్ప వంటి వారు. ఎందుకంటే నిజంగా వారి లోపల తప్పులు ఎవరైతే చూపిస్తారో ఆ తప్పులను తెలుసుకొని తనను తను మార్చుకున్నవాడు ఇంకా ఈ శాసనంలో ఎదుగుతాడు. ఉదాహరణకి సారిపుత్ర మహాతేరుడు. ఒకరోజు సారిపుత్ర మహాతేరుడు ధరించిన అంతర చీవరపు ఒక చివర వేలాడుతూ కనిపించింది. ఏడేండ్ల సామాన్యుడు దాన్ని చూసి, బంతే, మీ అంతర చీవరపు చీవర వేలాడుతూ కనిపిస్తుంది అని చెప్పాడు. అప్పుడు ఆ మహాతేరుడు దాన్ని పరిమండల శీలం ప్రకారం సరిచేసుకొని ఆ బాల సామాన్యుని వద్దకు వచ్చి ఇప్పుడు సరిగా ఉన్నదా అని అడిగి ఈ గాథను చెప్తాడు. ఏడేండ్ల పసివాడు ప్రవజ్య తీసుకున్న రోజునే నాకు సలహా ఇచ్చిన నేను దానిని ఎంతో గౌరవంతో అంగీకరిస్తాను. ఏ స్థితిలో ఉన్న వ్యక్తి అయినా మంచి సలహా ఇస్తే స్వీకరించడం గొప్పవారి సుగుణం. అంతరి చీవరాన్ని ఒక మూల వేలాడుతూ ఉండేటట్లు ధరించడం పరిమండల శీలానికి వ్యతిరేకం. అలా ధరించడం సరికాదు. కనుక సామణేరుడు ఆ విషయం మహాతేరునికి చెప్పాడు. ఈ సంఘటనను భిక్షువులందరూ ఒక ఉదాహరణగా తీసుకోవాలి. అంటే అర్హంతుడు గొప్ప భిక్షువైన సారిపుత్ర మహాతేరుడు కూడా ఎవరు సలహా ఇచ్చినా కానీ నువ్వు నాకు చెప్పేస్తాడు, నాకు తెలుసు అని ఎప్పుడూ సమాధానం చెప్పేవాళ్ళు కాదు. అంటే ఎవరైతే గొప్ప భిక్షువుల లక్షణం ఏంటంటే వారి లోపల ఏవైనా తప్పులు ఎవరైనా చూపించినప్పుడు వాటిని స్వీకరించి సరిచేసుకోవడం, అంతేగాని ప్రతిదానికి ఇది వ్యతిరేకించడం కాదు. అలాగే వత్తబ్బక నిగ్రోధ సామణేరుడు శ్రీలంకలో బమని తియాసక అనే పెద్ద కరువు వచ్చిన కాలంలో నివసించేవాడు. జీవనం గడవక చాలామంది ప్రజలు గ్రామాలను విడిచి కొండ ప్రాంతాల్లోని అరణ్యాలకు వెళ్ళి ఆకులు అలములు తింటూ బ్రతుకుతున్నారు. ఎందరో భిక్షువులు సముద్రం దాటి భారతదేశానికి వెళ్ళారు. ఈ వత్తబ్బక నిగ్రోధ సామణేరుడు ఆయన శిక్షకునితో పాటు, అంటే ఆచార్యునితో కలిసి ఎక్కడికి వెళ్లకుండా శ్రీలంకలోనే నివసించసాగాడు. వారు ఒక గ్రామ శివారు చేరుకొని ఆకులు అలములు తినే వీరితో పాటు అవే తింటూ బ్రతుకుదాము అని నిర్ణయించుకున్నారు. 7 రోజుల వరకు ఏ ఆహారము దొరకలేదు. 7వ రోజు సామణేరుడు ఒక ఈత చెట్టుకి కొన్ని కాయలు ఉండటం చూశాడు. అప్పుడు ఇలా అంటాడు, బంతే ఆగండి, ఈ ఈత చెట్టుకి కొన్ని ఈతకాయలు ఉన్నాయి, కోసుకొని తిందాము అని శిక్షకునితో చెప్పాడు. ఆయన, నీవు చాలా బలహీనంగా ఉన్నావు, ఆ చెట్టు ఎక్కలేవు అని అన్నాడు. నేను ఎక్కగలను అని చెప్పి చిన్న కత్తి వీపుకేసుకొని చెట్టు ఎక్కాడు. అంటే భిక్షువు ఏ కాయలను కోయటం, ఇవ్వని వస్తువు తీసుకోకూడదు, కానీ శ్రామణేరుడు తీసుకోవచ్చు, అది ఎవరికి చెందనిదైతే మాత్రం. అందుచేత ఈ శ్రామణేరుడు చెట్టు ఎక్కుతాడు ఒక చిన్న కత్తి తీసుకొని. అయితే కాయలు కోసేంతలో పిడి నుండి కత్తి జారి కింద పడింది. మళ్ళీ దిగి ఎక్కే ఓపిక లేని శ్రామణేరుడు ఏం చేస్తాడా అని శిక్షకుడు ఆలోచిస్తూ, అంటే ఆచార్యుడు ఆలోచిస్తూ ఉండగా సామణేరుడు తెలివిగా ఈత ఆకులను కోసి ఒకదానికొకటి ముడివేసి తాడులా కిందికి వదిలాడు. అప్పుడు కింద ఉన్న మహాతేరుడు కత్తిని, అంటే కత్తిపిడిని కత్తిని దానికి కట్టి, ఆకులకు కట్టి మళ్ళీ ఆ శ్రామణేరుడు ఆకుల తాడును పైకి చేదుకొని కత్తిని పిడికి బిగించి ఈతకాయలను కోసి కింద పడేసి కిందికి దిగి వచ్చాడు. బలహీనంగా ఉన్న శ్రామణేరుడిని ముందుగా తినమని ఆ మహాతేరుడు చెప్తాడు, అంటే భిక్షువు చెప్తాడు. కానీ శ్రామణేరుడు ఒప్పుకొనక తాను తన ఆచార్యుని కన్నా ముందు తినజాలనని చెప్పాడు. అలా ఆ శ్రామణేరుడు తన ఆచార్యుడు తిన్న తర్వాతే తిన్నాడు. అలా కొద్ది రోజులు ఈ ఈతకాయలు ఉన్నన్ని రోజులు అక్కడ ఉన్నారు. తర్వాత ఖాళీగా ఉన్న ఒక ఆరామాన్ని చేరుకున్నారు. అక్కడి ప్రజలు ఆకులు అలములు తింటూ బ్రతుకుతున్నారు. శ్రామణేరుడు ఇంకా ఈ ఆచార్యుడు ఉండటానికి ఒక చోటును శుభ్రం చేసి ఉంచాడు ఈ శ్రామణేరుడు. ఆ ఆచార్యుడు శిష్యునికి సలహాలు ఇస్తూ అక్కడే ఉండసాగాడు. శ్రామణేరుడు ఆ ఆరామ ప్రాంగణాన్ని శుభ్రం చేస్తూ, ఎందరో ఈ కరువులో చనిపోయారు, నేను కూడా చనిపోక తప్పదు, ఈ కొద్ది సమయంలో బుద్ధుని పట్ల నా విధులను నిర్వహిస్తాను అని తలిచాడు. ఆకలి దప్పిక ఉన్న శ్రామణేరుడు ఒత్తుగా పెరిగిన గడ్డిని పీకుతూ కూర్చునలేక పడిపోయాడు. పడిపోయి కూడా గడ్డి పీకుతూనే ఉన్నాడు. ఆ గడ్డి కదలటం చూసిన కొందరు జింక ఉందేమోనని వెతుకుతూ సామణేరుణ్ణి చూశారు. అతని వివరాలు తెలుసుకున్న ఆ గ్రామస్తులు అతనికి తమ వద్దనున్న తేనెతో నిండిన దోణెను, అంటే అప్పుడు తేనెని కుండల్లో నింపేవాళ్ళు, దాన్ని ఇచ్చి తమ గ్రామానికి రావాల్సిందిగా ఆహ్వానించారు. శ్రామణేరుడు తన ఆచార్యుని చేరుకొని ఈ తేనెని తయారు, అంటే తేనె పానీయాన్ని తయారు చేసి ఇచ్చి తాను కూడా తాగుతాడు. గ్రామస్తుల ఆహ్వానాన్ని తన గురువుకి తెలుపుతాడు. ఆ ప్రదేశానికి రేపు ఉదయం చేరుకోవడం కష్టం కనుక ఇప్పుడే పాత్ర చీవరం తీసుకుని బయలుదేరదామని మహాతేరుడు తెలుపడంతో వారిద్దరూ అప్పుడే బయలుదేరి చీకటి పడే సమయానికి ఆ గ్రామ సమీపానికి చేరుకొని నిద్రించారు. ఈ సామణేరుడు తాను ప్రవజ్య తీసుకున్న నాటి నుండి అరణ్యక శీలాన్ని నిబద్ధతగా ఆచరిస్తూ వచ్చాడు. అంటే అరణ్యంలో నివసించడం అంటే పొద్దుపోయిన తర్వాత ఏ గ్రామంలోనూ నిద్రించకూడదు. ఈ అరణ్యశీలాన్ని కనుక పాటిస్తూ ఉంటే ఇవి దుతాంగాల్లో ఒక భాగం అని చెప్పవచ్చు. ఒకవేళ ఏ గ్రామానికి వెళ్ళినా కానీ పని ఉండి పొద్దు పొడవక ముందే అరణ్యానికి చేరుకోవాలి. కారణంగా శ్రామణేరుడు పొద్దు పొడవక ముందే మేల్కొని ఆ ప్రదేశాన్ని విడిచి, అంటే తెల్లవారుజామున అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. తర్వాత నిద్ర లేచిన మహాతేరునికి తన శిష్యుడు కనిపించకపోయేసరికి కంగారు పడ్డాడు. కరువు కాటకాల్లో ఎవరైనా అడవి మనుషులు బలికి పట్టుకుపోయారేమోనని భయపడ్డాడు. తెల్లవారిన తర్వాత సామణేరుడు ముఖం తోముకునే పుల్లలను, భిక్షాపాత్రలో కొంత నీటిని తీసుకుని ఆచార్యుని వద్దకు వచ్చాడు. ఓ శ్రామణేరా, నువ్వు చెప్పకుండా అనుజ్ఞ తీసుకోకుండా లేచి వెళ్ళి ఆచార్యునికి ఆందోళన కలిగించావు, దానికి నీకు శిక్ష పడుతుంది అని మహాతేరుడు అడిగాడు. అప్పుడు ఆ శ్రామణేరుడు ఇలా అంటాడు, అలాగే బంతే, మారు మాట్లాడకుండా ఒప్పుకుంటాడు. అంటే ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడు. తప్పు చేయకపోయినా ఆచార్యుని గౌరవించడానికి ఆ సామణేరుడు శిక్షకు ఒప్పుకున్నాడు. మహాతేరుడు ముఖం కడుక్కొని చీవరాలను ధరించాడు. తర్వాత ఇద్దరు ఆహ్వానించిన గ్రామస్తుల వద్దకు వెళ్ళారు. వారిచ్చిన భిక్షను స్వీకరించి విహారానికి తిరిగి వచ్చారు. ఆచార్యుని కాలు కడుక్కోవడానికి ఆ శ్రామణేరుడు అనుజ్ఞ అడిగాడు. ఆ మహాతేరుడు ఇలా అడుగుతాడు, నీవు ఆ రాత్రి ఎక్కడికి వెళ్ళావు? నేను చాలా ఆందోళన చెందాను అని. అప్పుడు శ్రామణేరుడు ఇలా చెప్తాడు, నేను ఎన్నడూ కూడా పొద్దు పొడిచే వరకు గ్రామంలో నిద్రించను, కనుక తెల్లవారుగట్టే లేచి గ్రామం విడిచి వెళ్ళాను అని శ్రామణేరుడు తెలిపారు. అలాగైతే శిక్ష నీకు కాదు, శిక్ష నాకు అని ఆ మహాతేరుడు చెప్పాడు. అలా వాళ్ళిద్దరూ ఆ ఆరామంలోనే నివసించ సాగారు. ఆ మహాతేరుడు అనాగామి ఫలాన్ని పొందాడు. తర్వాత కొందరు నరమాంస భక్షకులు ఆయన్ని పట్టుకొని పోయారు. వత్తపక నిగ్రోధుడు అంటే ఈ భిక్షువు సామణేరుడు జాగ్రత్తగా ఆచార్యుని శిక్షను పాలిస్తూ నివసించసాగాడు. కొంతకాలానికి కరువు పోయి దేశం పాడి పంటలతో సంపన్నమైంది. అప్పుడు ఆ శ్రామణేరుడు భిక్షు ఉపసంపద పొంది త్రిపిటికలను అధ్యయనం చేసి మహాతేరుడు అయ్యాడు. శ్రామణేరుడు అంటే భిక్షువు కాకముందు శిక్షణా కాలంలో ఉన్న వ్యక్తి అని చెప్పవచ్చు. ఇంకా ఆచార్యునిపై గౌరవం ఉండటం అన్నది చాలా ముఖ్యమైనది బుద్ధ శాసనంలో. ఆచార్యుని గౌరవించడం, తోటి భిక్షువుల్ని గౌరవించడం భిక్షువుల్లో కనిపించే సుగుణాల్లో ఒకటి. ఆచార్యులను తోటి వారిని గౌరవించడం నేర్చుకోకుండా బుద్ధ శాసనంలో ఎదగటం జరగదు. తోటి భిక్షువుల సహాయ సహకారాలు లేకుండా ఒంటరిగా ఎదగడం బుద్ధ శాసనంలో చాలా కష్టమే. సహ భిక్షువుల సహకారం అందక ఎందరో భిక్షువులు బుద్ధ శాసనం వదిలి వెళ్ళిపోవడం జరుగుతుంది.
ఆచార్యుల పట్ల ఒక భిక్షువు ఎంత గౌరవం చూపుతాడో అంత మైత్రి, కరుణ అతని పట్ల తోటి భిక్షువులు చూపిస్తారు. అహంకారం కల భిక్షువు గౌరవించదగ్గ వారిని గౌరవించకపోతే సహ భిక్షువులు విసుగు చెంది అతనికి సలహా ఇవ్వాలని అనుకోరు, అతని కార్యకలాపాల్లో పాల్గొనరు. ఇలా అతడు బుద్ధ శాసనం వదిలిపోవడానికి దారితీస్తుంది. అహంకారాన్ని వదలకుండా భిక్షు జీవితంలోకి వచ్చినట్టయితే కనుక చాలా రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకా తల్లిదండ్రుల గొప్పతనం అంటే సుగుణాలు ఎలాంటిదో ఆచార్యుని గొప్పతనం కూడా అంతే. కనుక ఎవరైనా ఉన్నత స్థితికి చేరుకున్నప్పుడు దేవతలను రాజును గౌరవించినట్లుగానే వారు వారి ఆచార్యుని గౌరవిస్తారు. సారిపుత్ర మహాతేరుడు బుద్ధ శాసనంలో భిక్షువులందరిలో అత్యున్నత స్థితిని చేరుకున్నాడు. బుద్ధుడు ప్రథముడైతే ఆయన రెండోవాడు. అంతటి సారిపుత్రుడు ధర్మాన్ని బాగా విన్న బహుశ్రుతుడు. బుద్ధుని సేవ చేయడానికి వెళ్ళిన తరువాత తనకు ధర్మాన్ని, బుద్ధ శాసనాన్ని పరిచయం చేసిన మొదటి ఆచార్యుడు ఎవరంటే అసజ్జి మహాతేరుని సేవకు వెళ్ళేవాడు. అంటే సారిపుత్ర బంతే అసజ్జి బంతే దగ్గరే ఈ ధర్మాన్ని విన్నాడు కాబట్టి బుద్ధుని తర్వాత అంత గౌరవం ఇచ్చేది అసజ్జి మహాతేరుడికే. ఆయనకు కూడా సేవ చేయడానికి వెళ్ళేవాడు. అలాగే అసజ్జి బంతే విహారంలో లేనప్పుడు, తన సమీపంలో లేనప్పుడు ఆ సారిపుత్ర మహాతేరుడు అసజ్జి బంతే ఏ దిశలో ఉన్నాడో ఆ దిశకు తిరిగి నమస్కరించేవాడు. తన ఆచార్యుని సుగుణాలను, పుణ్యాలను పర్యవేక్షణ చేసుకునేవాడు. ఒకసారి సారిపుత్రుడు తన ఆచార్యుడున్న దిశకు తిరిగి నమస్కరించడం చూసిన ఒక భిక్షువు, ఈయన భిక్షువులందరిలో అగ్రగామిగా పేరు పొంది కూడా దిశలకు నమస్కరిస్తున్నాడు, అంటే దిక్కులకు నమస్కరిస్తూ ఉన్నాడు. పూర్వపు తన బ్రాహ్మణ సంప్రదాయపు మూఢత్వాన్ని వదలలేదు అని అపార్థం చేసుకొని తోటి వారితో ఇలా వాగుతాడనమాట. ఈ ప్రసంగాన్ని దివ్య శ్రవణం ద్వారా విన్న తథాగతుడు వారి ఎదుటే ప్రత్యక్షమై ఇలా చెప్తాడు, భిక్షువులారా, మీరు ఎవరి గురించి ఏం మాట్లాడుకుంటున్నారు అని. అప్పుడు వారు తాము సారిపుత్ర బంతే గురించి ఏమనుకుంటున్నారో ఆ విషయాన్ని తెలిపారు. భిక్షువులారా, సారిపుత్రుడు దిక్కులకు మొక్కడం లేదు, ఆయన తన ఆచార్యునికి మొక్కుతున్నాడు అని చెప్పి బుద్ధుడు వారికి ధమ్మ ప్రవచనాన్ని చెప్తాడు. అది సుత్తనీపాతంలో నావసుత్తగా పేరుగాంచింది. తర్వాత ఇది ఈ ధర్మసుత్తాలో మొదటిది. ధర్మంలో బహుశ్రుతుడైన వాని వద్ద ధర్మం విన్న వ్యక్తి చతు మహారాజిక లోకంలో దేవతలు శక్రునికి ఎలా అంటే ఇంద్రునికి ఎలా నమస్కరిస్తారో అలా తన ఆచార్యునికి నమస్కరిస్తాడు. అలా చేసినప్పుడు ధర్మ పండితుడైన అతని ఆచార్యుడు తన విద్యార్థుల్లో ధర్మం స్థాపించడానికి వారికి ధర్మాన్ని బోధిస్తాడు, సలహాలు ఇస్తాడు. జ్ఞాని ధర్మాన్ని శ్రద్ధతో అప్రమత్తంగా వింటాడు. ధర్మాన్ని చక్కగా బోధించగలిగే ఆచార్యుణ్ణి అప్రమత్తంగా అనుసరించేవాడు ధర్మ లోతులను చవి చూడగలుగుతాడు. ధర్మాన్ని ఇతరులకు బోధించగలిగే ప్రజ్ఞను పొందుతాడు. ఇంకా సంఘంలో తన తోటి భిక్షువులను ఆచార్యులను మర్యాదగా చూడని వారు ఈ నిబ్బానాన్ని తెలుసుకోలేరు. నీళ్లు లేక చేప తన్నుకున్నట్లు గిలగిలలాడతారు, ధర్మాన్ని తెలుసుకోలేరు. సంఘంలో తన తోటి భిక్షువులను ఆచార్యులను మర్యాదగా చూడని వారు పనికిరాని తప్ప విత్తనాల వలె వారు ధర్మ పంటకు పనికిరారు. సంఘంలో తన తోటి భిక్షువులను ఆచార్యులను మర్యాదగా చూడని వారు ధర్మరాజైన బుద్ధుని శాసనంలో ఉన్న వారికి నిబ్బాణం పొందడం చాలా కష్టమవుతుంది. ఇతరుల ముందు లొంగి ఉండటమే వినయం. అహంకారాన్ని చూపించకుండా ఉండటం వినయం. నేను గొప్ప, అందరూ నన్ను గౌరవించాలి, నేను చెప్పింది అందరూ అంగీకరించాలి, నేను ఎవ్వరి మాట వినవలసిన పని లేదు, నేను ఎవరిని గౌరవించాల్సిన పని లేదు, నేను ఎవరిని ఒప్పుకోను, ఈ విధమైన అహంకు లేకుండా ఉండటం ఇదే వినయం సుగుణం అని చెప్పవచ్చు. అంటే ఇది మంచి గుణం అని చెప్పవచ్చు. ఇది ఒక పుణ్యం. భిక్షువులు కానీ గృహస్థులు కానీ పెంపొందించుకోవాల్సిన సుగుణం. అహంకారంతో ఉబ్బిపోవడం ఒక దుర్గుణం, అపధర్మం. అది ఒకరి నుండి మరొకరికి మూర్ఖంతో సంక్రమించే దుర్గుణం ఇది. అది మూర్ఖత్వంతోనే పెరుగుతూ పోతుంది. నేను గొప్ప, నన్ను అందరూ గౌరవించాలి అని ఒకరు అనుకున్న ఇతరులు అతని గొప్పతనాన్ని అంగీకరించరు. అతన్ని అందరూ తలబిరుసు మూర్ఖునిగా తక్కువ చేసి చూస్తారు. ఈ తలబిరుసుతనం వాస్తవంగా అతన్ని నిజ స్థితి నుండి దిగజారుస్తుందే కానీ ఉన్నతికి అతన్ని చేర్చదు. ఇతరులు అసహ్యించుకునేటట్లు, విసుక్కునేటట్లు చేస్తుంది ఇటువంటి అహంకారం. అహంకారం భిక్షువులకు ఎంతో హాని చేస్తుంది. కనుక భిక్షువులు వినయాన్ని తప్పనిసరిగా అలవర్చుకోవాలి. సారిపుత్ర మహాతేరుని వినయ సుగుణం ఎంత సుసంపన్నమైందంటే ఒక ఉదాహరణ వల్ల తెలుసుకోవచ్చు. ఒకానొక సమయంలో సారిపుత్ర మహాతేరుడు శ్రావస్తిలో వర్షవాసం పూర్తి చేసి తరువాత పెద్ద భిక్షుగణంతో కలిసి బుద్ధుని అనుజ్ఞ పొంది ధర్మచారికకు బయలుదేరాడు. ఆ సమయంలో సారిపుత్రుని చీవరపు కొంగు ఒక భిక్షువుకు తగిలింది.
ఎందరో భిక్షువులకున్నట్లే ఆ తగిలిన భిక్షువుకి కూడా సారిపుత్రుని పట్ల ఈర్ష్య రగులుకొని ఉంది. వెంటనే ఆ భిక్షువు సారిపుత్రుని చారిక ఆపే ఉద్దేశంతో బుద్ధుణ్ణి చేరుకొని, బంతే భగవాన్, సారిపుత్రుడు నన్ను గట్టిగా తాకి లెక్క చేయకుండా క్షమాపణ అడగకుండా వెళ్ళిపోతున్నాడు అని చెప్పాడు. బుద్ధుడు సారిపుత్రుని వెనక్కి రమ్మని చెప్పడానికి మరో భిక్షువుని పంపాడు. అప్పుడు మహామొగ్గలాన మహాతేరుడు, ఆనంద మహాతేరుడు ప్రతి విహారానికి వెళ్ళి సారిపుత్రుడిని సింహగర్జన అంటే ధర్మాన్ని ఉపదేశించి వినడానికి శ్రావస్తి రావాల్సిందిగా కోరారు. ఎందరో భిక్షువులు తథాగతుని పిలుపు మేరకు అక్కడికి వచ్చారు. వచ్చి తథాగతునికి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నారు. అప్పుడు భగవానుడు సారిపుత్రుని ఉద్దేశించి ఇలా చెప్తాడు, సారిపుత్ర, నీవు ఈ భిక్షువుని గట్టిగా తాకి క్షమాపణ అడగకుండా చారిక చేస్తున్నావని నీపై ఆరోపణలు చేశాడు అని అడిగాడు. అప్పుడు సారిపుత్ర మహాతేరుడు ఈ విధంగా సమాధానం చెప్తాడు. బంతే భగవాన్, ఎవరైతే తన శరీరం పట్ల ఎరుక లేకుండా ఉంటాడో అతడు ఒక భిక్షువుని గట్టిగా తాకి క్షమాపణ అడగకుండా వెళ్ళిపోతాడు. భగవాన్, శుభ్రమైన వస్తువులు భూమి మీద పడతాయి, మురికి వస్తువులు పడతాయి, మలము, మూత్రము, చొంగ, చీము, నెత్తురు పడుతూనే ఉంటాయి. కానీ భూమి వేటిని కూడా అసహించుకోదు, వాటిని భరిస్తున్నట్లు సిగ్గుపడదు, అంటే భరిస్తున్నందుకు సిగ్గుపడదు. భగవాన్, నాకు కూడా ఈ భూమి వల్లనే ఎవరి పట్ల వైరము, ద్వేషము, అసహ్యము లేదు. ఎవరైనా భిక్షువును తాకి క్షమాపణ చెప్పకుండా వెళ్ళిపోతే అతనికి తన శరీరం పట్ల ఎరుక లేనట్లే. బంతే భగవాన్, శుభ్రమైన వస్తువులను నీరు కడుగుతుంది, మురికి వస్తువులను శుభ్రం చేస్తుంది. మలము, మూత్రము, చొంగ, చీము, నెత్తురు వీటన్నిటిని కూడా ఆ నీరు శుభ్రం చేస్తుంది. కానీ నీరు వేటిని అసహించుకోదు, వాటిని శుభ్రం చేస్తున్నందుకు సిగ్గుపడదు. భగవాన్, నాకు కూడా నీరు వలనే ఎవరి పట్ల వైరము, ద్వేషము, అసహ్యము లేదు. ఎవరైనా భిక్షువును తాకి క్షమాపణ చెప్పకుండా వెళ్ళిపోతే అతనికి తన శరీరం పట్ల ఎరుక లేనట్లే. ఇంకా ఇలా చెప్తున్నారు, బంతే భగవాన్, శుభ్రమైన వస్తువులను నిప్పు కాలుస్తుంది, మురికి వస్తువులను కాలుస్తుంది. మలం, మూత్రం, చొంగ, చీము, నెత్తురు వీటన్నిటిని కూడా కాలుస్తుంది. కానీ నిప్పు వేటిని అసహించుకోదు, వాటిని కాలుస్తున్నందుకు సిగ్గుపడదు. భగవాన్, నాకు కూడా నిప్పు వలని ఎవరి పట్ల వైరము, ద్వేషము, అసహ్యము లేదు.
ఎవరినైనా భిక్షువును తాకి క్షమాపణ చెప్పకుండా వెళ్ళిపోతే అతనికి తన పట్ల, తన శరీరం పట్ల ఎరుక లేనట్లే. బంతే భగవాన్, శుభ్రమైన వస్తువులకు గాలి వీస్తుంది, మురికి వస్తువులకి గాలి వీస్తుంది. మలము, మూత్రము, చొంగ, చీము, నెత్తురు వీటన్నిటికీ కూడా గాలి సోకుతుంది. కానీ గాలి వేటిని అసహించుకోదు, వాటిని తాకుతున్నందుకు సిగ్గుపడదు. భగవాన్, నాకు కూడా గాలి వలనే ఎవరి పట్ల వైరము, ద్వేషము, అసహ్యము లేదు. ఎవరైనా భిక్షువును తాకి క్షమాపణ చెప్పకుండా వెళ్ళిపోతే అతనికి తన శరీరం పట్ల ఎరుకలేనట్లే అని ఇంకా చెప్తూ ఉన్నాడు సారిపుత్ర మహాతేరుడు. బంతే భగవాన్, శుభ్రమైన వస్తువులను గుడ్డ పీలిక తుడుస్తుంది, మురికి వస్తువులను తుడుస్తుంది. మలము, మూత్రము, చొంగ, చీము, నెత్తురు వీటన్నిటినీ కూడా గుడ్డ పీలిక తుడుస్తుంది. కానీ ఆ గుడ్డ పీలిక వేటిని అసహించుకోదు, వాటిని తుడుస్తున్నందుకు సిగ్గుపడదు. భగవాన్, నాకు కూడా గుడ్డ పీలిక వలనే ఎవరి పట్ల వైరము, ద్వేషము, అసహ్యము లేదు. ఎవరైనా భిక్షువును తాకి క్షమాపణ చెప్పకుండా వెళ్ళిపోతే అతనికి తన శరీరం పట్ల ఎరుకలేనట్లే. బంతే భగవాన్, నిమ్న కులానికి చెందిన బాల బాలికలు ఎవరైనా చిన్న వస్త్రాన్ని ధరించి చేత బుట్టలు పట్టుకొని నగరంలో కానీ గ్రామంలో కానీ ప్రవేశించి ఎంత భయంతో అప్రమత్తంగా నడుస్తారో, అంటే ఎవరినీ తాకకుండా అప్రమత్తంగా నడుస్తారో, బంతే నేను వారి వలనే అప్రమత్తంగా ఉంటాను. ఎవరి పట్ల ద్వేషం, కోపం లేకుండా ఉంటాను. ఎవరైనా భిక్షువును తాకి క్షమాపణ చెప్పకుండా వెళ్ళిపోతే అతనికి తన శరీరం పట్ల ఎరుక లేనట్లే. బంతే భగవాన్, కొమ్ములు లేని సాధువైన ఎద్దు నగరంలో కానీ గ్రామంలో కానీ ఎవరిపైన ఏ ద్వేషము, కోపము లేకుండా, ఎవరిని తన్నకుండా, పొడవకుండా ప్రతి రహదారి, ప్రతి కూడలి ఎలా తిరుగుతుందో నేను కూడా అలా కోపము, ద్వేషము లేకుండా నివసిస్తూ ఉంటాను. ఎవరైనా భిక్షువును తాకి క్షమాపణ చెప్పకుండా వెళ్ళిపోతే అతనికి తన శరీరం పట్ల ఎరుక లేనట్లే. బంతే భగవాన్, ఎవరైనా యువతి కానీ యువకుడు కానీ శుభ్రంగా స్నానం చేయగానే ఏదైనా ఒక శవం వారి మీద పడితే వారు దాన్ని ఎలా అసహించుకుంటారో, బంతే నేను కూడా ఈ నా శరీరం పట్ల అంత అసహ్యాన్ని కలిగి బతుకుచున్నాను. ఎవరైనా భిక్షువుని తాకి క్షమాపణ చెప్పకుండా వెళ్ళిపోతే అతనికి తన శరీరం పట్ల ఎరుకలేనట్లే. బంతే భగవాన్, ఒక మాంసం నిండిన ఒక కుండ అంటే ఓటి కుండ నుండి ఏ విధంగా దుర్గంధభరితమైన రసిక కారుతూ ఉంటుందో, అసహ్యకరంగా ఉంటుందో, నేను ఈ నవరంధ్రాలు ఉన్న శరీరాన్ని కూడా అలానే అసహ్యకరంగా భావిస్తూ జీవిస్తున్నాను. ఎవరైనా భిక్షువుని తాకి క్షమాపణ చెప్పకుండా వెళ్ళిపోతే అతనికి తన శరీరం పట్ల ఎరుక లేనట్లే. అలా సారిపుత్రుని ఈ మాటలు విన్న ఆ చాడీలు చెప్పిన భిక్షువు ఎంతో భయపడిపోయాడు. తథాగతుణ్ణి పూజించి చేసిన తప్పుకు క్షమాపణ అడిగాడు. అప్పుడు భగవానుడు, ఓ సారిపుత్ర, ఈ తలకాయ లేని భిక్షువుని క్షమించు, లేకుంటే ఇతని తల 7 వ్రొక్కలవుతుంది అని సారిపుత్రునితో చెప్పాడు. ఆయన ఆ భిక్షువుని క్షమించాడు. ఇలా చెప్తాడు, దుర్గంధాన్ని వెదజల్లే ఈ శరీరాన్ని సుగంధాలు పూసుకొని కార్యకలాపాలను వినియోగించుకుంటారు. కానీ ఇంకా తలలోని వెంట్రుకల నుండి, తలపై వెంట్రుకల నుండి దుర్గంధం వస్తూనే ఉంటుంది. తన శరీరం యొక్క నిజస్వరూపం తెలుసుకోకుండా ఇలాంటి ఈ శరీరంపై గర్వంతో ఇతరుల శరీరాన్ని తక్కువగా చూడటం ఎందుకు అంటే, ఈ శరీరం ఎన్నో రకాల మలినాలతో నిండి ఉంది. ఇటువంటి శరీరాన్ని గొప్పగా భావిస్తూ ఉంటారు, ఇతరులని తక్కువగా చూస్తూ ఉంటారు. అందరిది ఒకే రకమైన శరీరం. సో ఓర్పు ఫలితంగానే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి పదే పదే సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. అంటే ఈ సహన గుణం గురించి రేపు చెప్పుకుందాము. సో ఈ రోజుకి ఇంతటితోటి ఆపేద్దాము. వినయము, విధేయత గుణాలు కూడా ప్రతి ఒక్కరూ పెంపొందించుకోవాలి అని కోరుకుంటున్నాం. అలాగే ఎవరైనా గురువు కానీ ఆచార్యుని వద్ద వెళ్ళినప్పుడు వారిని ఇది ఇలా ఎందుకు ఉంది, అలా ఎందుకు ఉంది అనవసరమైన ప్రశ్నలు వేస్తూ ధర్మాన్ని నేర్చుకోవడం ఒక అడ్డంకి కింద మారుతుంది అటువంటి వల్ల. అలా కాకుండా ధర్మాన్ని కొంతకాలం ఆచరించిన తర్వాత మీ లోపల ఉన్న సందేహాలే ఆటోమేటిక్గా తొలగిపోతాయి. సో అందుకని మొదట బుద్ధ శాసనంలోకి వచ్చినప్పుడు చాలా రకాల సందేహాలు వస్తూ ఉంటాయి. కానీ కొంతకాలానికి ఆ సందేహాలన్నీ ఒక్కొక్కటిగా నివృత్తి అవుతూ పోతాయి. మొదట నేర్చుకోవాలి. మొదట్లోనే అన్ని రకాల సందేహాలు పెట్టుకుంటే ముందుకు వెళ్ళలేరు. సో ఇది ఈరోజు ప్రవచనం.